తతో కోట్ల మందికి దారి చూపించిన అతనికన్నా గురు ఎవరు రక్షణ కోసం సముద్రం మధ్యలో ద్వారకా నగరాన్ని కట్టిన అతని కన్నా గొప్ప ఆర్కిటెక్ట్ ఎవరు చూపుతోనే మనసులోని మాట చెప్పే అతనికన్నా గొప్ప సైకాలజిస్ట్ ఎవరు వేణుగానంతోనే గోవుల్ని గోపికల్ని కట్టిపడేసే మ్యూజిషియన్ ఎవరు నిత్యారోగ్యంతో ఉండే సూచనలు చెప్పిన అతనికి డాక్టర్ ఎవరు కోసం యుద్ధం చేయమని చెప్పిన కరువు కష్టం తెలియకుండా చూసుకున్న అతన్ని మించిన రాజు ఎవరు హోమయాగాలతో వర్షం తెప్పించిన అతనికన్నా ప్రకృతిని అర్థం చేసుకున్న క్లైమటాలజిస్ట్ ఎవరు ಅನ್ಕಂಟ್ರೋಲಬಲ್ ಆರ್ಬಿಎಂ ತೋ ತಿ ಸುದರ್ಶನ ಚಕ್ರಿಗೆ